పత్తాలాట గదే పేకాట పేరు ఇనబడితేనే ఎంటబడి పట్టుకుంటారు పోలీసోళ్ళు. గింతంత వాసన వచ్చినా చాలు గూడారాల మీద పడి పట్టుకుంటుంటారు, కేసులు రాస్తారు, దండగలేస్తారు. అసొంటి పేకాట రాయిళ్ళ మీద పోలీసోళ్ళే కాదు ఒక లీడర్ కూడా బగ్రమండుతుండు. దొరికితే పోలీసోళ్ళే కాదు సారే ఉరికించుకుంటూ కొడతాడట. ఎవలుగా లీడరు, ఏంది కథ అనేటిదంతా తెలుసుకోవాలంటే గీ వార్త చూసేద్దాం పారి.
లీడర్లంత ఒక లెక్క అయితే షెయి పార్టీ పెద్ద లీడరు జగ్గన్న ఇంకో లెక్క. నాకో లెక్క ఉంటది కానీ దానికి ఏ తిక్కుండదు అన్నట్టే ముచ్చట్లు చెప్తుంటాడు. కుల్లం కుల్లం మాట్లాడతాడు, మనసులో ఏం పెట్టుకోకుండా మనసులో ఏది ఉంటే అదే చెప్తుంటాడు. ఇగో ఇప్పుడు సూతైతేనే మనసులున్న మాటలు బయట పెట్టిండు జగ్గన్న.
నా ప్రాంతంలో పత్తా లాగేటోళ్ళు ఓన్లీ పోలీసులకు వాళ్ళకి లేని డైరెక్షన్ నేనే ఇచ్చిన. పోలీసు వాళ్ళ భయానికి నా డైరెక్టర్ నేనే, పోలీసు వాళ్ళంతా నా యాక్టర్స్ అనమాట.
అది కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతా అన్నేనాట. అన్నాయంలో పనిచేసేటి పోలీసు వాళ్ళంతా అన్న డైరెక్షన్లో పనిచేసేటి యాక్టర్లేనాట. వాళ్ళు ఏ నౌకరి చేయాలన్నా ఎట్టెట్ట చేయాలనో అన్నే దగ్గరుండి చెప్పేదట. అంతేకాదు అసలైన పోలీసు వాళ్ళు అంటే ఏందో కూడా చెప్పిండు జగ్గన్న. ఇనురి
అసలైన పోలీస్ యాక్ట్ భయం, అసలైన పోలీస్ యాక్ట్ భయం.
ఆగనాట. భయం అంటే కొట్టుడు గిట్టుడేమో అనుకునేరు, కాదట. కొట్టకుండా తిట్టకుండా కూడా భయం చెప్పొచ్చు అన్నట్టే ముచ్చట్లు చెప్పుకొచ్చిండు. అంతేకాదు ఇంకేమో అంటుండు, అది కూడా ఇనురి.
భయం అంటే కొట్టుడు కాదు, భయం అంటే కొట్టకుండా భయపెట్టోడే అసలైన పోలీసు. నా ప్రాక్టికల్గా చెప్తున్నాను నేను.
ఇది ఒక్కటే కాదు, ఇప్పుడున్న పోలీసు వాళ్ళకు అప్పుడున్న పోలీసు వాళ్లకు నడుమున్న తేడేందో కూడా చెప్పుకొచ్చిండు. అది కూడా ఇన్నూరు పారి.
ఇప్పుడు పోలీసు వాళ్ళు అయినా మాట్లాడితే కేసులు చేస్తారు. అమ్మ ఏం దానికి ఎఫ్ఐఆర్, సావుపో, నీ సావు నువ్వు సావుపో. ఇప్పుడున్న పోలీసులకు ఇది రాదు.
ఇగో ఇట్ట గాంధీ భవనంలో మైకుల ముంగట మాట్లాడుకుంటా పేకాట ఆడితే పోలీసోళ్ళే కాదు నేను కూడా పొట్టు పొట్టుదంతా అన్నట్టే మాట్లాడుకొచ్చిండు. అంతేకాదట, తెలవకుండానే సారు కూడా పెద్ద తప్పు చేసిండట. మరి సారు చేసిన తప్పేందో చెప్పలేదు కానీ ఇగో ఇట్ట పేకాట ఆడితే మాత్రం జీవితాలన్నీ నాశనం అయితే అన్నట్టే మాట్లాడుకొచ్చిండు. ఏదైతే గాని సారు మాత్రం ఏం మాట్లాడినా ఏ ముచ్చట చెప్పినా కుల్లం కుల్ల చెప్తాడు, మనసులో ఏది ఉంటే అదే మాట్లాడతాడు అనుకుంటున్నాడ ఇప్పటికి ముచ్చటరికైన పబ్లిక్.